ఏబిఎన్ రిపోర్టర్ శ్రీకృష్ణపై నిన్నటి రోజున రాప్తాడ్ సిద్ధం సభలో వైసీపీ అల్లరి మూకలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ అరాచకానికి కారకులైన వారిని గుర్తించి తగిన శిక్ష పడేలా ఆదేశాలు జారీ చేయాలని పలమనేర్ విలేకరులు ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ పలమనేర్ ఆర్డీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన విలేకరులు మరియు ప్రతిపక్ష నాయకులు.
జర్నలిస్టులపై దాడి చేసిన వారిని జర్నలిస్టులపై దాడి చేసిన వారిని ప్రజాస్వామ్యాన్ని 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 ప్రజాస్వామ్యాన్ని.
సార్, నిన్న రాప్తాడులో ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్ పైన దాడి దాడి చేసి.
వంటి రిపోర్టర్ పైన జరిగినటువంటి దాడిని సిపిఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి చర్యలు గతంలో ఇంతకు ముందెప్పుడు ఎరగని రీతిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ప్రజాస్వామ్యం పైన దాడి ఎక్కువ రీతిలో పెచ్చిరేగిపోతా ఉంది. ఎక్కువగా జర్నలిస్టులు అంటే వాళ్ళ స్వేచ్ఛను హరించే విధంగా జర్నలిస్టుల పైన పదే పదే దాడులకి పాల్పడుతున్నారు. ఇలాంటి ఆటవిక చర్యలు కనుక మళ్ళా కూడా పునర పునరావృతమైతే ప్రజాస్వామ్యం పూర్తిగా హరించకపోతుంది. ప్రజాస్వామ్యం పైన ప్రజలకు ఉన్నటువంటి విలువను విలువను అలాగే గౌరవాన్ని కోల్పోయి ఈ ప్రభుత్వం పైన అలాగే వ్యతిరేకతను కూడా పెద్ద ఎత్తున పెంచుకొని ఖచ్చితంగా ప్రజలు అలాగే ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఇలాంటి చర్యలను ఖండించకపోతే మనం అందరూ కూడా మళ్ళా మన భవిష్యత్తును కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడింది. కాబట్టి వెంటనే ఎవరైతే దాడికి పాల్పడినారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఆంధ్ర రాష్ట్రంలో సామాన్య ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులను, ప్రజల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాలను, ప్రజల ఆస్తులని ధ్వంసం చేస్తూ అక్రమంగా వాటిని స్వాధీనం చేసుకుంటున్న వాటిపైన ప్రజలకి, ఈ సమాజానికి పెద్ద ఎత్తున తెలియజేసే కార్యక్రమంలో ఈరోజు ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా పత్రికల పైన కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తను పాల్గొంటున్నటువంటి సభలోనే నా ప్రభుత్వము రాబోయే కాలంలో నా పాలన ఎలా ఉంటుందో చూడండి అని చెప్పేసి నిన్న అనంతపురం జిల్లాలో రాప్తాడులో జరిగినటువంటి ముఖ్యమంత్రి గారి సభ ద్వారా తన యొక్క భవిష్యత్ కార్యాచరణని ఈ రాష్ట్ర ప్రజలకి చూపించాడు.
అంతేకాకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పత్రికల్ని, కొంతమంది విలేకరుల్ని టార్గెట్ చేసుకుని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రాష్ట్రంలో నాకు ఎదురు తిరిగిన, నాపై ఎవరైనా వ్యతిరేకత ప్రదర్శించినా నా యొక్క ట్రీట్మెంట్ ఇలానే ఉంటుందని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల పది నెలలుగా ముఖ్యమంత్రి గారు చూపిస్తూ ఉన్నారు. దానికి భిన్నంగా ఈ రాష్ట్ర ప్రజలు ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికవాదులు, ఈ రాష్ట్రంలో హక్కుల నాయకులు దాన్ని తీవ్రంగా ఖండిస్తూనే వస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని ఈ యొక్క ముఖ్యమంత్రి గారు నిన్న సభలో కూడా రిపీట్ చేయించినటువంటి పరిస్థితి. అంటే రా రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా అధికారంలోకి తీసుకొస్తే తన పరిపాలన ఎలా ఉండబోతుందో మేనిఫెస్టో అక్కడ ప్రకటించారు. ఆ మేనిఫెస్టో ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రజల మీద దాడి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పత్రికల మీద దాడి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు సమాధానం చెప్పాలి ఈ సమాజానికి. గతంలో అంగళ్ళలో, పుంగనూరులో దాడులు జరిగితే, ఆ ప్రేరేత ప్రేరేపితమైనటువంటి దాడులు జరిగితే దానికి బాధ్యులుగా చంద్రబాబు నాయుడు గారిని చేశారు ఈ ముఖ్యమంత్రి గారు. మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్ర డీజీపీ గారిని, ఈరోజు స్వయానా ముఖ్యమంత్రి గారి యొక్క సభలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో విలేకరి మీద దాడి చేస్తే ఎందుకు ముఖ్యమంత్రి గారి మీద మీరు హత్యాయత్నం నేరం కింద కేసు నమోదు చేయలేదో సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే డీజీపీ గారికి తన యొక్క ఐపీఎస్ ట్రైనింగ్లో చిత్తశుద్ధిగా ట్రైనింగ్ పొంది ఉంటే వెంటనే ముఖ్యమంత్రి గారి మీద హత్యాయత్నం నేరం కింద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, దానిపై ఇన్వెస్టిగేషన్ చేయాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాబోయే కాలంలో ఈ యొక్క దాడులు తీవ్రంగా పెరిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ ఖచ్చితంగా ఈ రాష్ట్రం మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయాలి. రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి మేము ఒకటి
అందరికీ నమస్కారం.
నిన్నటి రోజు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం జరిగి ఒక విలేక ఘటన పైన ఈరోజు ఈ ప్రెస్ పెట్టడం జరిగింది. మీరు ఒక భయం భయం అంటే ఇంతకు ముందు జగన్కు ముందు గన్ వస్తుంది అనేసి ఆ గజల పైన పేలుతున్నది అంటే గుండెల్లో భయం. వ్యతిరేకంగా ఏ ఏ పత్రిక అయినా ఏ మాట్లాడితే వాళ్ళ పైన కేసులు, వాళ్ళ పైన హింసించడం, దాడు చేయడం. ప్రజలారా ఒకటే ఆలోచించాలా, ఈరోజు పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. ఈరోజు ప్ర ఈరోజు రాజకీయ నాయకులు పోలీసుల మీద తిరగబడి కొడతా ఉంటే ఈ పత్రికా విలేకరులు పబ్లిక్ చూపిస్తున్నారు. పోలీసులారా మీరు ఇకనైనా కళ్ళు తెరవకపోతే ఇంకా నెక్స్ట్ టార్గెట్ విలేకరులు అయిపోయినారు పోలీసులే. ఈ రాజకీయ నాయకులు ఇంకా పోలీసుల మీద దౌర్జన్యానికి దిగడం ఖాయం అని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఉదాహరణకి మొన్న జరిగిన బైరెడ్డిపల్లి ఒక ఘటనకే ఏఎస్ఐ పైన ఈ రాజకీయ నాయకులు దాడి చేస్తే పోలీసులు మీరే వాళ్ళకే కొమ్ము కాసినారు. అంటే మీ మీద వచ్చేంత వరకు మీకు లేదు. జగన్ ఒక పాము లాంటి వాడు, ప్రజలు చీమలు లాంటి వాళ్ళు. ఆ చీమలు కూడా చుట్టుకుంటే ఆ పాము కూడా రక్షణ ఉండదు. ఆ రోజు దగ్గరలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈరోజు ఈ పత్రికా విలేకరుల పైన చేసిన రౌడీజానికి, ఆ రౌడీ ముక్కలకి అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పెట్టాలని పత్రికా విలేకరులుగా తెలియజేస్తూ జై హింద్.
నమస్కారం. ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారి మధ్యకాలంలో సిద్ధం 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 అంటా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, దేనికి సిద్ధం? ఉన్నది అడిగితే గుద్దటానికి సిద్ధమా? ఉన్నది ఉన్నట్టు రాసే విలేకరులపైన దాడికి సిద్ధమా? ఏమైనా న్యాయం అడిగితే కొట్టడానికి సిద్ధమా? ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మళ్ళీ యొక్క జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి రెడీగా ఉంటుంది. దానికి ఆయన సిద్ధమైనాడు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మనమందరూ కూడా సంసిద్ధమై ఈయన ఇంటికి పంపించకపోతే మన పరిస్థితి దీనికంటే ఘోరంగా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి రాబోయే ఎలక్షన్లో మంచి నిర్ణయం తీసుకోండి. ఇతనికి బుద్ధి చెప్పడానికి మనమందరూ కూడా సంసిద్ధమై సిద్ధంగా ఉన్నావా, సిద్ధంగా ఉన్నావా, సిద్ధంగా ఉన్నావా అనేసి ఓటుతో ఆయనకి బుద్ధి చెప్పి గుద్ది ఆయన ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందనేసి తెలియజేస్తూ నిన్నటి రోజు జరిగినటువంటి యొక్క దాడిని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.
రోజు అనంతపూర్ జిల్లా రాప్తాడులో జరిగిన సాక్షాత్తు ఒక పత్రికా అధిపతి అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి తను స్వయంగా పాల్గొన్న సభలోనే కొందరు అల్లరి మూకలు ఒక పత్రికా విలేకరి పైన దాడి చేయడం అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రజలపైన వాళ్ళ వర్గీయులపైన బల అదుపు ఉందా లేదా అనే దాన్ని తెలియజేస్తూ ఉంది. యాక్చువల్గా అల్లరి మూకలు అక్కడ దాడి చేసినప్పుడు ఖండించాల్సిన బాధ్యత పత్రికాధిపతిగానే కాక రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఉంది. అయినా ఈ ఘటన పైన ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే ఆయనకు మీడియా పైన ఏమాత్రం గౌరవం ఉందో ఒకసారి ప్రజలంతా ఆలోచించాలి. భారత రాజ్యాంగ వ్యవస్థను నిలబెట్టడంలో స్వయం ప్రకటితమైన నాలుగవ పాద పాదంగా ఉన్న పత్రికా స్వేచ్ఛ అనేది దాన్ని ఎవరైనా, ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ప్రజలైనా, న్యాయ వ్యవస్థ అయినా గౌరవించాల్సిందిగా అనాదిగా మనకు సాంప్రదాయం వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో పత్రికా విలేకరులు దాడి చేయడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. తమకు నచ్చిన వార్తలు రాసినప్పుడు ఒక మాట అయినా ప్రశంసించలేని నాయకులు తమకు వ్యతిరేకంగా ఒక వార్త వస్తే మాత్రము వారిపై దాడులు చేయడము, దౌర్జన్యాలు చేయడము, వాళ్ళకి నష్ట ఆర్థిక నష్టాలు కలిగించడం అనేది కూడా ఈ మధ్యలో పరిపాటైంది. ఇటువంటి చర్యలు అనేది రేపు పత్రికా రంగంలో స్వేచ్ఛగా పనిచేసే వాతావరణం వాతావరణాన్ని లేకుండా చేస్తుందనే భయం ప్రజాస్వామ్యవాదులంతా ఉంది. ఒక పత్రికా పత్రికా విలేకరు అనేవాడు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే కాక ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేసే బాధ్యతలు కేవలం నామమాత్రపు వేతనాలతో కొంతమంది ఉచిత సేవ, కంచిగరుడు సేవతో చేస్తా ఉన్నారు. అటువంటి పత్రికా విలేకరులను ప్రశంసించడం పోయి వారిపైన దాడులు చేయడం, దౌర్జన్యం చేయడం అంటే ప్రజల్లో ఇప్పుడుండే కొన్ని వర్గాల్లో ఎంతటి అసహన పరిస్థితి వాతావరణం నెలకొందో మనం తెలుసుకోవచ్చు. ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ పత్రికా విలేకరులను గౌరవించడం నేర్చుకోవాలి. నిన్న జరిగిన ఘటనపై అన్ని పార్టీల వాళ్ళే కాకుండా స్వయంగా ముఖ్యమంత్రి కూడా దానిపైన స్పందించాలి. స్పందించి తన అభిప్రాయాన్ని విస్పష్టంగా ప్రజలకు తెలియజేస్తేనే మీడియా పైన, పత్రికా వ్యవస్థ పైన ఆయనకి ఏ పార్టీ గౌరవం ఉందో తెలుస్తుంది. ఈ విషయంపై ముఖ్యమంత్రితో పాటు అక్కడి కార్యక్రమ నిర్వాహకులు కూడా ప్రకటనలు చేసి వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడమే కాక ఇకపైనైనా జర్నలిస్టులకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తయారు చేసింది. జర్నలిస్టుల పైన చర్యలు, ఎవరైనా దాడులు జరిపితే, వృత్తిపరమైన వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తే వారిపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేయొచ్చు అనే రకమైన చట్టాన్ని తెచ్చినా ఆ చట్టం వాస్తవానికి అమలు కావడంలే. అటువంటి చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవడమే కాక జర్నలిస్టులకు అందరికి కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. అక్రిడేషన్ కార్డు ఇచ్చేసినామని చెప్పేస్తా ఉన్నారు కానీ వాళ్ళకి భద్రత లేనప్పుడు వాళ్ళు ఏ రకంగా పనిచేస్తారంటే ఒక ప్రభుత్వం పైన విమర్శలు వస్తే సహించే శక్తి వాళ్ళకి ఉండాలి. విమర్శ వచ్చినప్పుడు దాన్ని సహేతుకంగా తీసుకొని స్పందించి అటువంటి విమర్శలు భవిష్యత్తులో రాకుండా వాళ్ళ చర్యలు ఉండాలి. కానీ విమర్శను ఒక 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 ప్రభుత్వం పైన వ్యతిరేకమైన వార్తను తెచ్చినప్పుడు ఏ కారణంగా ఆ వార్త వచ్చిందని తెలుసుకొని దాన్ని నివారించే ప్రయత్నం చేయకుండా వార్తలు వెలుగులో తెచ్చిన వారిపైన, తెచ్చే ప్రయత్నం చేసే వారిపైన దాడులు చేయడం అనేది చాలా దారుణము. అది దమనకాండ, దాష్టీకమైంది. అటువంటి వారినందరిపై, ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఈ రోజు ఒకరికి జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుతుంది. అంటే ఈ పత్రికా వ్యవస్థనే సమూలంగా నాశనం చేయాలా, నిర్మూలించాలనే అభిప్రాయం ఉండే వాళ్ళే ఇటువంటి చర్యలకు పాల్గొంటారు. కాబట్టి ప్రభుత్వము సాక్షాత్ ముఖ్యమంత్రి బాధ్యత తీసుకొని ఆ నిన్న ఘటనలో దాడులు జరిగిన దాడులు జరిపిన వారిపైన చర్యలు తీసుకోవడంతో పాటు పత్రికా విలేకరులకు కానీ పత్రికా వ్యవస్థకు ప్రతినిధులకు కానీ రక్షణ కల్పించే విధంగా ఆయన చర్యలు తీసుకోవాలని పత్రికా విలేకరుల సమ తరఫున డిమాండ్ చేస్తున్నాం.